కొత్త న్యూస్ అప్డేట్. రంపచోడవరం mlc ananthababu ఒక వీడియో వైరల్గా మారింది. అది ఏంటని మెయిన్ స్ట్రీమ్ మీడియా మహా న్యూస్ ఛానల్ వారు అనంతబాబుని టెలిఫోన్లో తీసుకుని అడుగుతాం జరిగింది. దానికి ananthababu సమాధానం అది మార్పింగ్ వీడియో అని చెప్పారు. అది ఏమిటి అనేది తేలటానికి మనకి భవిష్యత్తులో తేలుతుంది ఆ వీడియో ఎలాంటిది అనేది. ananthababu mlcగా రంపచోడవరంలో ఉండటం అందరికీ తెలిసిందే గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఆయన mlc ఇంకా కంటిన్యూ అవుతుంది. వైసీపీ ప్రభుత్వంలో ఉండగా mlc కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. ఆయన ప్రస్తుతానికి రంపచోడవరం mlc. అది ఏంటనేది, ఆ వీడియో ఏంటనేది ముందు భవిష్యత్తులో తేలనుంది. దీన్ని మనందరం చూద్దాం.